హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా పల్లీ కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇది దోశ, ఇడ్లీ, వడ, బజ్జీ ఇలా వీటన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని, ఆ తర్వాత మీ కారానికి తగిన పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు అనేది ఆప్షనల్ అండి, నచ్చిన వారు వేసుకోండి, నచ్చని వారు స్కిప్ చేసేయండి. కానీ ఈ చింతపండు వేయటం వల్ల చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రెండు రెమ్మలు కరివేపాకును వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేయటం వల్ల చట్నీ టేస్ట్ ఏం మారదండి, ఇంకా చెప్పాలంటే టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా కరివేపాకు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలిసిందే కదా. కూరల్లో వేసినప్పుడు చాలామంది, ముఖ్యంగా చెప్పాలంటే పిల్లలు కరివేపాకును తీసి పక్కన పారేస్తారు కదండి. సో ఇలాంటి చట్నీస్ చేసేటప్పుడైనా రెండు మూడు రెమ్మలు కరివేపాకును వేసుకొని చేసినట్లయితే చట్నీ టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఇంకా పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని వన్ టు టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా ఫైనల్గా నాలుగైదు రెమ్మల వెల్లుల్లి, చిన్న ముక్క బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా చిన్న ముక్క బెల్లం వేయటం వల్ల చట్నీ స్వీట్నెస్ ఏం రాదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి రెమ్మలు వేసిన తర్వాత ఫ్రై చేయకూడదండి, పచ్చి వెల్లుల్లినే ఇక్కడ యూజ్ చేయాలి. అప్పుడే మనం చేసుకునే ఈ చట్నీ హోటల్ స్టైల్ టేస్ట్లా వస్తుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోనికి పోపును రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీలోకి ఈ తాలింపును వేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ పల్లీ కొబ్బరి చట్నీ is ready. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ పల్లీ కొబ్బరి చట్నీ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you. Please subscribe my channel.